మేము కాదు కొంచెం లేట్ ప్రాసెస్.
ఓకేనా బ్రదరు?
అటు చూడు,
అన్న
ఓకేనా?
కొట్టు.
క్లాప్స్ కొట్టండి. నమస్కారం అండి, నా పేరు Subbarao, Little Hybrid Seeds marketing manager అండి. ఈరోజు అనగా ఇరవై మూడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు అండి. ఇవాళ మన పల్నాడు జిల్లా దుర్గి మండలం అండు గ్రామంలోనే ఉన్నటువంటి రుద్రాల శ్రీనివాసరావు గారు, ఇదిగోండి రైతు రుద్రాల శ్రీనివాసరావు గారి పొలం మూడు ఎకరాలు మన లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ అస్త్రా పొలం వాడే ఉన్నారండి. ఈ విత్తనాలని మన దుర్గి గ్రామంలో ఉన్నటువంటి ఉమాశంకర్ ట్రేడర్స్ ఆంజనేయులు గారు విత్తనాలు తీసుకున్నారు ఆయన షాపులో. ఆంజనేయులు గారు ఇలాంటి మంచి రైతులు మాకు పరిచయం చేసినందుకు కానివ్వండి, ఇవాళ మనం ఈ రైతు ప్రదర్శన క్షేత్రం పెట్టడానికి ఆంజనేయులు గారి కృషి ఎంతోగానో ఉంది. ఈ వచ్చినటువంటి దాదాపుగా ఒక ముప్పై గ్రామాల నుంచి, ఈ చుట్టుపక్కల మండలాల్లో నుంచి ముప్పై గ్రామాల నుంచి రైతులు ఒక వెయ్యి మంది వరకు వచ్చి ఉన్నారండి. వీళ్ళందరూ కూడా మన లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ అస్త్రా అనే మిరప రకాన్ని మేమందరం కూడా వాడాము, వాడుతున్నాము. ఆల్రెడీ ఈ వీళ్ళు ఇచ్చే విత్తనాలు ఎంతో నాణ్యతతో కూడుకొని ఉంటాయి.
నాలుగు పక్కల కాయలు, ఎటు పోయినా కాయలే.
తేజ మిరప రకాల్లో లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారైన అస్త్రా రకాన్ని మళ్ళీ మళ్ళీ వాడతామని కూడా రైతులందరూ మన డీలర్ గారి సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది.
చెట్టు ఎటు ఉంటే కొమ్మ అటు అయినా కాయలే ఉంది.
అందుకు గాను ఇలాంటి మంచి రైతుని మనకు పరిచయం చేసి మనకి ఇవాళ ప్రదర్శన క్షేత్రం ఏర్పాటు చేయించుకున్నందుకు గాను మన ఆంజనేయులు గారికి మన అప్పారావు మాస్టర్ గారి సమక్షంలో సన్మాన కార్యక్రమం రైతు గారితో కలిపి జరుపుతున్నామండి. మీరందరూ కూడా మాకు సహకరించినందుకు ధన్యవాదాలండి. ఒక్కసారి గట్టిగా చెప్పండి, లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి, లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి. ఓకే, thank you అండి.
Thank you. చిన్నగా కొంచెం చిన్న.